అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి ఇస్తారో డేట్ ప్రకటించడం జరిగిందండి. అలాగే కొంతమందికి రేషన్ కార్డులు అయితే ఇవ్వలేకపోతున్నారు. కారణం ఏంటనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలాగే మన వీడియోస్ చాలామందికి నోటిఫికేషన్ రావట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకున్నా అని తెలియజేయడంతో కొత్త వాట్సాప్ ఛానల్ ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. సో అందులో ప్రభుత్వం సంబంధించినటువంటి లింక్స్, అర్హుల లిస్టులు చెక్ చేసుకునే లింక్స్ నేను ఇస్తాను. ఆ వాట్సాప్ ఛానల్ లింక్ ఈ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఈ వీడియో డిస్క్రిప్షన్లో. చక్కగా అందులో జాయిన్ అయ్యి మీరు ఏమైనా అప్డేట్స్ వస్తే మీరు చక్కగా తెలుసుకుందరు కానీ. ఓకే, వెంటనే జాయిన్ అయిపోండి ఈ వీడియో అయిన తర్వాత. ఓకే, చూడండి, మనకి మార్చి 1వ తేదీన 1,00,000 రేషన్ కార్డులు ఇస్తాం ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోడ్ లేని జిల్లాల్లో అని తెలియజేయడం జరిగింది. మహబూబ్నగర్, రంగారెడ్డి ఈ జిల్లాల్లో అయితే మార్చి 1 అయిపోయింది, 3 అయిపోయింది, 4 కూడా వచ్చేసింది. ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుంది కొత్త రేషన్ కార్డులు అని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అయితే అధికారులు ఇచ్చిన సమాధానం ఏంటంటే, చాలామంది ప్రజాపాలనలో, ప్రజావాణిలో, అలాగే గ్రామ సభల ద్వారా, మీ సేవ ద్వారా మొత్తం ఈ యొక్క 50 సంథింగ్ 90 లక్షల అప్లికేషన్స్ పెట్టుకున్నారు. అందులో 24 లక్షల మందే కొత్త రేషన్ కార్డు పెట్టుకోవడం జరిగింది. అయితే ఈ పెట్టుకున్న వారు చేసినటువంటి మిస్టేక్ ఏంటంటే, వాళ్ళు ఎవరైతే పెళ్ళైన అమ్మాయిలు ఉంటారో అత్తారింటికి వచ్చినప్పుడు వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో నుంచి ఆ రేషన్ కార్డులో నుంచి వారు డిలీట్ అవ్వలేదు. డిలీట్ అవ్వకపోవడంతో ఇక్కడ యాడింగ్ అయితే అవ్వట్లేదు కొత్త రేషన్ కార్డులోకి. సో అందుకనే దాని నిమిత్తమని కొన్ని కార్డులు పెండింగ్లో పెట్టడం జరిగింది. ఒకవేళ పెళ్ళైన మహిళలు కానీ పెళ్ళైన అబ్బాయి కానీ తల్లిదండ్రుల కార్డుల్లో ఉన్నట్లయితే అందులో నుంచి డిలీట్ చేయమని ఎంఆర్ఓ గారికి ఒక తెల్ల పేపర్ మీద అర్జీ పెట్టుకోవాలి. పలానా వాళ్ళని పెళ్లి చేసుకున్నాం, పలానా కార్డులో ఉన్నాం, పలానా పేరు నాది, దాని నుంచి దయచేసి డిలీట్ చేయండి అని అంటే ఆ అప్లికేషన్ తీసుకున్న వారు ఆ పేరుని డిలీట్ చేసి సపరేట్గా పెట్టడం జరుగుతుంది. అప్పుడు సింగిల్గా ఉన్న నేమ్ ఎవరిదా అని ఎంక్వైరీ చేసినప్పుడు విఆర్ఓ గారు, గ్రామ సంబంధించినటువంటి అధికారి ఈ పేరు తీసుకెళ్ళి కొత్త రేషన్ కార్డు ఈ అమ్మాయిని వీళ్ళిద్దరిని కూడా జత చేయడం అయితే జరిగింది. సో చాలామంది పేర్లు డిలీట్ చేయించుకోకుండా ఈ యొక్క రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నారు కనుక వారందరికీ మరలా పూర్తి స్థాయిలో రేషన్ కార్డులు అనేవి వచ్చే వరకు పంపిణీ అయితే ఉండదని తెలియజేయడం జరిగింది. మ్యాక్సిమం మార్చి 8వ తేదీని కానీ లేదా మార్చి 10ని కానీ ఈ కొత్త రేషన్ కార్డులు పంపిణీ అయితే మ్యాక్సిమం ఉండొచ్చు. ఎందుకనంటే ఆల్రెడీ ప్రింట్ అయిపోయింది. ఒక ఏటీఎం కార్డు సైజులో ఉండి దాంట్లో చిప్పు కూడా ఉంటుందంట. అంటే జస్ట్ మన ఏటీఎం కార్డు లాగా పెట్టుకునేలాగా పేర్లు ఉంటాయంట, ఇంటి పేర్లు అన్నీ సంథింగ్ అన్ని దాని మీద అన్నీ ఉంటాయి. సో కార్డు అయితే రెడీ అయిపోయింది. సో ఈ కార్డు ఒకవేళ పంపకపోతే పాత పద్ధతిలోనే మనకి వైట్ పేపర్ మీద లామినేషన్ చేసి పంపే అవకాశం అయితే ఉంటుంది. అయితే కొంతమందికి ఎందుకు ఇవ్వట్లేదంటే వాళ్ళు వేరే దాంట్లో డిలీట్ అవ్వకుండా కొత్త కార్డులకు అప్లై చేసుకుంటే వారు కొత్త కార్డు అయితే ఇచ్చే అవకాశం అయితే లేదనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వాట్సాప్ ఛానల్ మాత్రం లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అందులో నేను గవర్నమెంట్ పథకాల అర్హులు లిస్ట్ చెక్ చేసుకునే లింక్స్, అలాగే నోటిఫికేషన్ రాలేని వీడియోస్ అన్నీ కూడా మీకు అందులో పెడతాను. Thank you.